జై శ్రీమన్నారాయణ.
గుహుడు తన సేవకులందరికీ చెబుతూ ఉన్నాడు, సేవకులారా, రామచంద్రుడిని తీసుకొని వచ్చినటువంటి గుర్రములని జాగ్రత్తగా చూసుకోండి అని వారందరికీ చెప్పగానే తర్వాత రామచంద్రుడు తన నారవస్త్రాన్ని ఉత్తరీయంగా ధరించి సాయంకాలం అయ్యింది గనక సంధ్యావందనం చేసుకున్నాడు శ్రీరాముడు. ఆ తర్వాత లక్ష్మణుడు మంచినీరు తీసుకుని వచ్చి రాముడికిస్తే ఆ మంచినీరే ఆ పూట భోజనము రామచంద్రుడికి. మంచినీరంతా స్వీకరించి ఆ తర్వాత భోజనము చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవాలి కనుక రామచంద్రుడు పాదప్రక్షాళనం చేసుకున్నాడు. కాళ్ళు కడుక్కొని వెళ్ళి తస్య భూమౌ శయానస్య, భూమి మీద పడుకున్నాడు మన రామభద్రుడు. సీతమ్మ కూడా వెళ్ళి భూమి మీదే పడుకుంది. లక్ష్మణుడు ప్రక్కనే నిలబడ్డాడు రక్షకుడిగా. గుహుడు సుమంత్రుడు కూడా ఆ రాత్రంతా మెలకువతోనే ఉండి లక్ష్మణుడితో మాట్లాడుకుంటూ గడిపారు. ముగ్గురు కూడా సీతారాములని అన్వ జాగ్రత్తతో రామం అప్రమత్తో ధనుర్ధరః, ముగ్గురికి ముగ్గురు సీతారాములని కాపాడుకోవటము కోసమే మెలకువతో ఉన్నారు. మహాత్ముడైనటువంటి రామభద్రుడు ఇట్లాంటి కష్టాలు ఏనాడు అనుభవించలేదు కనుక, రామభద్రుడు ఏనాడు కూడా భూమి మీద పడుకోలేదు కనుక అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. పాపం సీతమ్మ కూడా అటు ఇటు కదులుతోంది, భూమి మీద సరిగ్గా నిద్ర పట్టటము లేదు వారికి. కేవలం రాముడిని కాపాడుకోవటం కోసమే మెలకువతో ఉన్నటువంటి లక్ష్మణుణ్ణి గుహుడు చూస్తూ బాధపడుతూ అంటూ ఉన్నాడు, లక్ష్మణ రాజపుత్ర, నువ్వు కూడా ఏనాడు ఇట్లాంటి కష్టాలు పడి ఉండవు కదా నాయనా. రా, ఇదిగో నీకోసమని ఇక్కడ శయనం ఏర్పాటు చేశాను, నువ్వు పడుకో, నువ్వు విశ్రాంతి తీసుకో. నాకేమో ఇట్లాంటి కష్టాలు, ఇట్లాంటి నిద్ర లేనటువంటి రాత్రులు గడపటం అనేటటువంటిది అలవాటే కనుక నేను నిన్ను సీతారాములని కాపాడుకుంటా కనుక లక్ష్మణ నువ్వు వెళ్ళి పడుకో. ఎందుకంటే నాకు రాముడంటే చాలా ఇష్టం. రాముడంతటి ఇష్టమైనటువంటి వాడు నాకు భూమి మీద మరొక్కరు లేనే లేరు. నహి రామాత్ ప్రియతమో మమ ఆస్తి భువి కశ్చన. నాకు ఈ లోకములోనే ఎవరూ లేరు రామునంతటి రాముని కంటే ఇష్టమైనటువంటి వాడు. కనుక లక్ష్మణ, నేను సీతారాములని భద్రంగా చూసుకుంటా, నువ్వు వెళ్ళి పడుకో. సత్యము మీద ప్రమాణం చేసి చెప్తున్నా.
అని గుహుడు లక్ష్మణుడికి చెబుతూ, రాముడిని కాపాడుకునేటటువంటి బాధ్యత నాది. ఎందుకంటే రాముడిని కాపాడుకుంటేనే లోకమంతా కూడా సురక్షితంగా ఉంటుంది. లక్ష్మణ, నాకు ఆ విషయం తెలుసు. రాముడిని కాపాడుకుంటేనే లోకమంతా ధర్మ ప్రవర్తన కలిగి ఉంటుంది. అందుకే రాముడిని నా సేవకులతో పాటు రక్షిష్యామి ధనుష్పాణి సర్వతో జ్ఞాతిభిస్సహ, నా సేవకులందరినీ తీసుకొని వచ్చి ధనుర్బాణాలు ధరించి ఈ రాత్రంతా సీతారాములని కాపాడుకుంటా, ఆ బాధ్యత నాది లక్ష్మణ, నువ్వు వెళ్ళి పడుకో అని గుహుడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.